ప్రియమైన స్నేహితులందరికీ నమస్తే. మిత్రులారా, ఈరోజు నేను చెప్పబోయే అంశం ఉత్తమ భార్య అంటే ఎలా ఉండాలి, ఉత్తమ భార్యకు ఉండవలసిన లక్షణాలు ఏంటి తెలుసుకుందాం. ఒక స్త్రీ తన జీవితంలో ఎప్పుడైనా కానీ మగవాడి అండ లేకుండా, తోడు లేకుండా బతకలేదు. ఇది వాస్తవం. చిన్నప్పుడు స్త్రీ తండ్రి మీద ఆధారపడి జీవిస్తుంది. పెళ్లి చేసుకున్నాక భర్త మీద ఆధారపడి జీవిస్తుంది. వృద్ధాప్యంలో కొడుకు మీద ఆధారపడి జీవిస్తుంది. అంటే చిన్నప్పుడు తండ్రి పోషిస్తాడు, కష్టపడి పెంచి పోషిస్తాడు. తర్వాత తండ్రి కన్యతనం చేసినాక పెళ్లిలో ఆ బాధ్యత భర్త తీసుకుంటాడు, భర్త పోషిస్తాడు భార్యను. వృద్ధాప్యంలో కొడుకు చూసుకుంటాడు. అంటే ఎప్పుడు చూసినా ఎప్పుడైనా కానీ ఒక స్త్రీ తన జీవితంలో మగవాడి అండ లేకుండా జీవించలేదు. అలాంటి స్త్రీ పెళ్లి చేసుకున్నాక కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంది. భర్త చిటికెన పట్టుకొని అత్తారింట్లోకి అడుగుపెడుతుంది. మరి అలాంటి వాతావరణంలో, అలాంటి కొత్త వాతావరణంలో అత్తారింటికి వచ్చినప్పుడు స్త్రీ ఎలా ఉండాలి, తన భర్త జీవితంలో మరి తన పాత్ర ఎలా వహించాలి అన్నది మనం తెలుసుకుందాం మిత్రులారా. కొత్తగా అత్తగారింటికి వచ్చిన ఆడపిల్లకు అన్నీ కొత్త కొత్తగా అనిపిస్తాయి. పరిసరాలు కొత్త, మనుషులు కొత్త, ఇంట్లో కుటుంబ సభ్యులు కొత్త. అత్తారింట్లో అత్తమ్మతో మంచి మెదలాలి, తోడికోడళ్ళతో మరియు ఇంటి ఆడపడుచుతో, మరిదితో, అందరితో సఖ్యంగా ఉండాలి. అందరితో తలలో నాలుకలా ఉండాలి. దురుసుగా వ్యవహరించకూడదు, మాట జారిపోకూడదు. అందరితో చిరునవ్వుతో పలకరించాలి, ప్రేమతో మాట్లాడాలి. అలా ప్రేమతో మాట్లాడితే మెల్లమెల్లగా ఆ ఇంటి వాతావరణం మారుతుంది. కొత్తదనం పోయి అంత పాత వాళ్ళు అయిపోతారు. అంటే తన సొంత పుట్టినింట్లో ఎలా ఉంటుందో అత్తగారింట్లో కూడా అలాగే ఉంటుంది. అంటే అట్లా మనం ముందుకెళ్ళాలి. అంటే ఆడపిల్ల తన వాక్చాతుర్యంతో, తన మమతానురాగాలతో, ప్రేమతో అందరిని ఆకట్టుకోవాలి. కొత్తగా పెళ్ళైనప్పుడు కొంచెం భయం ఉంటుంది మిత్రులారా ఆడపిల్లకు. అంత కొత్త కొత్త కాబట్టి ఏమైనా తప్పు చేస్తే భర్త ఏమంటాడో, అత్తమ్మ ఏమంటుందో, మామయ్య ఏమంటుందో, ఎవరేమనుకుంటారో అన్న భయం ప్రతి ఆడపిల్లకు ఉంటుంది. అయితే ఆ భయంలోనే ఏమైనా తెలియక పొరపాట్లు చేస్తే వాళ్ళు నొచ్చుకుంటారు. ఏమైనా పొరపాటు తెలియక చేస్తే క్షమించండి అంటే సరిపోతుంది. ఈ అంతటితో మనం ఏం కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఉత్తమ భార్య లక్షణాలు ఎలా ఉండాలంటే, భార్య భర్త పడుకున్న తర్వాతనే పడుకోవాలి. భర్త కంటే ముందు వచ్చి పడుకోకూడదు మిత్రులారా. అలా పడుకుంటే కూడా సోమరిపోతూ గయ్యాలి, భర్త అంటే విలువ లేదు, అసలు భర్త అంటే గౌరవం లేదు, నాకన్నా నాకంటే వచ్చి ముందు వచ్చి పడుకున్నది అన్న భావన భర్తలో వస్తుంది మిత్రులారా. అంటే భార్యను గౌరవంగా, అంటే భర్తను గౌరవంగా చూడాలనుకునే ఆడవాళ్ళు, అంటే ఉత్తమ లక్షణాలు ఉన్న స్త్రీలు కంపల్సరిగా భర్త నిద్రించిన తర్వాతనే నిద్రించాలి. మళ్ళీ భర్త కంటే ముందే లేవాలి మిత్రులారా. భర్త కంటే భర్త లేచిన తర్వాత లేవకూడదు. సూర్యోదయం కాకముందే మబ్బుల్నే లేవాలి. లేచి భర్త కంటే ముందే లేచి ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకోవాలి. కల్లాపి జల్లి ముగ్గులేసి స్నానం చేసి శుభ్రంగా పరిశుభ్రంగా శుచిగా దీపారాధన చేస్తే దేవుడికి ఆ ఇంట్లో లక్ష్మీ కళ ఉంటుంది. ఆ ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది మిత్రులారా. భర్త లేవగానే చిరునవ్వుతో హారతి పళ్ళెంతో కనిపించాలి భర్తకు కళ్ళకు లేవగానే. అట్లా చూస్తే ఆ ఆ ఇంటికి సౌభాగ్యం, భర్త కూడా సంతోషం ఉంటుంది. తన తన భార్య ఎంత మంచి పని మంత్రాలు, ఎంత మంచిగా సిస్టమేటిక్గా ఉంటుంది, అంటే ఎంత సాంప్రదాయం కలది అని ఆయన మనసులో ఒక మంచి భావన అనేది ఏర్పడుతుంది. సోమరిగా ఉండకూడదు. ఉత్తమ జాతి స్త్రీలు, ఉత్తమ లక్షణాలు గల భార్యలు మన మహాపతివ్రతల, మన పురాణాలలో మహాపతి పతివ్రతలు ఉన్నారు. వాళ్ళను స్ఫూర్తి చేసుకోవాలి. భర్త తినేటప్పుడు దగ్గర కూర్చుని కొసరి కొసరి వడ్డించాలి భర్తకు. ఇంకా వేసుకోండి, ఇది వేసుకోండి, అది వేసుకోండి, ఇది వడ్డిస్తాను, ఏమండి తినండి అని ప్రేమగా దగ్గరగా ఆ గాజుల గలగల చప్పుడు వస్తున్నప్పుడు అలా వడ్డిస్తుంటే భర్త కూడా సంతోషం ఉంటుంది, భర్త ఆనందపడతాడు. కొసరు కొసరి వడ్డించాలి మిత్రులారా. భార్య అనేది కొసరు కొసరిగా వడ్డిస్తేనే ఆ భర్తకు సంతోషం ఉంటుంది, భర్త మనసులో భార్యకు స్థానం ఉంటుంది. భర్త తిన్న ఎంగిలి కంచంలో భార్య తినడం మన సాంప్రదాయం. వీలైతే ఆ పని చేయాలి, తినాలి, తప్పేం లేదు కదా. భర్త ఎంగిలి కంచంలో భార్య తినడం కూడా సాంప్రదాయం కాబట్టి ఈ రోజుల్లో ఎవరు తింటారు కానీ తింటే చాలా మంచిది. అది ఉత్తమ పతివ్రత లక్షణమే, ఉత్తమ జాతి స్త్రీ లక్షణమే. ఎప్పుడు చూసినా చిరునవ్వుతో ఉండాలి ముఖం. చికాకు పడుతూ విసుగ్గా కోపంగా భర్తను తూలనాడటం, తిట్టడం, వెటకరంగా మాట్లాడడం, పరాయి వాళ్ళ ముంగట భర్త భర్త పేరును కించపరచడం, భర్తను చిన్నగా మాట్లాడడం లాంటి పనులు చేయకూడదు మిత్రులారా. అలా చేస్తే స్త్రీకి భర్త మనసులో స్థానం తగ్గిపోతుంది. ఎప్పుడైనా భర్తను గౌరవించాలి. అంటే ఏదైనా చిన్న చిన్న పొరపాట్లుంటే ఏకాంతంగా ఉన్నప్పుడు మాట్లాడాలి. ఏమండి ఇట్లా వేస్తే బాగుండు, ఇట్లా వేస్తే బాగుండదు అని మంత్రిలాగా సలహాలు ఇవ్వాలి. భర్త పొద్దంతా కష్టపడి పనిచేసి సంపాదన నిమిత్తం బయటకు వెళ్తాడు.
తిరిగి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చినప్పుడు భర్త ఎలా కనిపించాలి భార్యకు? భార్య ఎలా కనిపించాలి భర్తకు? చిరునవ్వు మొహంతో, సంతోషంగా, మంచిగా లక్ష్మీదేవిలా కనిపించాలి. కనిపిస్తే ఏమవుతుంది? భర్త పొద్దంతా పడ్డ శ్రమంతా మర్చిపోతాడు. తన భార్య చిరునవ్వుతోనే తన శ్రమంతా మటమాయమైపోతుంది. ఆయన కూడా చిరునవ్వుతాడు. అంటే అంటే మనసులో కష్టం ఉన్నా, అలజడి ఉన్నా, అంటే ఎంత ఒత్తి మానసిక ఒత్తిడి ఉన్నా కానీ భార్య మొహం చూడగానే, చిరునవ్వు మొహం చూడగానే అన్ని మర్చిపోతాడు. అలా భార్య తన మనసులో స్థిరంగా నిలిచిపోతుంది మిత్రులారా. అలాంటి ఉత్తమ భార్య లక్షణాలు ఇలా ఉండాలి. పరాయి మొగలతో ఎక్కువగా చనువుగా ఉండకూడదు. అలా చనువుగా ఉండటం వలన కూడా భర్తకు అనుమానం రావచ్చు. ఆ అనుమానం పెనుభూతం కావచ్చు. భర్త ఏదైనా పని మీద దూరం ప్రాంతం వెళ్ళినప్పుడు, విదేశాలకు వెళ్ళినప్పుడు భర్త జ్ఞాపకాలతోనే ఉండాలి. భర్తను తలుచుకుంటూ ఉండాలి. భర్తతో ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండాలి. పరాయి మగలతో చనువుగా ఉంటే భర్త మనసులో అనుమానం కలగచ్చు. ఆ అనుమానం పెనుభూతంగా మారవచ్చు. కాబట్టి వీలైనంత త్వరగా పరాయి మగలతో చనువుగా ఉండటం తప్పని గ్రహించాలి. భర్తకు వ్యాపారంలో ఏదైనా నష్టం వచ్చినా, లేకపోతే ఆర్థిక ఇబ్బందులు వచ్చినా భర్తను వెటకరంగా మాట్లాడకూడదు, దెప్పిపొడి మాట్లాడకూడదు. ఏమండి, జరిగిందా జరిగిపోయింది, ఇక ముందు అంతా మనం మంచిగా అనుకుందాం, జరగాల్సినవి సక్రమంగా చూసుకుందాం అని భర్తకు ధైర్యం చెప్పాలి. ధైర్య అలా ధైర్య సాహస లక్ష్మి అన్నట్టుగా భర్తకు ఉండిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో భర్తను కించపరిచే విధంగా మాట్లాడకూడదు. అలా భర్తను ధైర్యపరిచి భర్తను ఉత్తేజవంతులు చేసిందే ఉత్తమ భార్య. భర్తను కించపరుస్తూ నువ్వు చేతగాని మొగుడివి, నీతో ఏం కాదు, నన్ను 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 పోషించే చేతగానప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు, నువ్వు అసమర్థుడివి, నువ్వు చేతగాని దద్దమ్మవు అని అలాంటి మాట్లాడకూడదు మిత్రులు. అలా అంటే భార్య భర్త మనసులో స్థానం కోల్పోతుంది. చిరునవ్వు మొహంతో చెప్పాలి. ఏమన్నా ఉంటే ఏమంటే శుద్ధిమత చెప్పాలా. కష్టాలు అనేటివి వస్తాయి, కష్టం వస్తుంది, ఎన్నో మనకు బాధలు సమస్య వస్తాయి. కాబట్టి అవి సమస్యల్ని, బాధల్ని భర్తతో భార్య శాంతంగా చెప్పాలి. పరిష్కార మార్గం ఎలా ఉందో, ఎట్లా చేసుకుందాం అన్న విషయం గురించి మాట్లాడాలి. కానీ ఎప్పుడు తూలనాడకూడదు, ఎప్పుడు చూసినా వెటకారంగా మాట్లాడకూడదు, చిన్నగా మాట్లాడకూడదు పరుల ముంగట. అదే మాదిరిగా పుట్టింట్లో కూడా తన అమ్మ నాన్నల ముంగట కూడా తన భర్తను గురించి కానీ, మన పుట్టింటి మన అత్తవారి ఇంట్లో గురించి కానీ పుట్టింట్లో ఎప్పుడు కూడా చెడుగా చెప్పకూడదు, మంచిగా చెప్పాలి. అంటే ఒకవేళ అత్తింట్లో ఏమైనా సమస్యలు ఉంటే శాంతియుతంగా పరిష్కరించుకోవాలి. అంతేగాని ఎప్పుడైనా కానీ భర్తకు సంబంధించిన దాంట్లో ఎప్పుడు కూడా భార్య చులకన చేసి మాట్లాడకూడదు. అలా చేస్తే భార్య భర్త మనసులో స్థానం కోల్పోతుంది. ఇది ఉత్తమ జాతి లక్షణం కాదు. సీతమ్మ, సావిత్రి, అనసూయ, సక్కుబాయి, సుమతి ఇలా ఇలాంటి మహాపతివ్రతలు ఎంతో కష్టాలు పడ్డారు. పతివ్రతలుగా గొప్ప స్త్రీలుగా పేరుగాంచారు. కాబట్టి అలాంటి వారి జీవితాలను మనం ఆడపిల్లలు స్ఫూర్తి చేసుకోవాలి. ఉత్తమ భార్యలు ఎలా ఉండాలన్నది వాళ్ళ చూసి నేర్చుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే చీటికి మాటికి పుట్టింటికి వెళ్ళకూడదు. కోపం వచ్చినప్పుడు అలిగి అలిగిపోతారు చాలామంది. భర్త మీద కోపంతో వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు అదే ఉంటారు, నెలల తరబడి ఉంటారు. అలా ఉండటం కూడా భర్త దృష్టిలో దూరమైనట్టే, భర్త మనసులో స్థానం కోల్పోయినట్టే. ఎప్పుడైనా ఆడపిల్లకు పెళ్ళైనప్పుడు పుట్టింటికి వెళ్తే చుట్టపు చూపుగా వెళ్ళాలి మిత్రులారా. ఒకటి రెండు రోజులు ఉండాలి, మళ్ళీ తిరిగి అత్తారింటికి రావాలి. అంతేగాని నెల తరబడి ఉండడం, భర్తకు దూరంగా ఉండడం అలాంటి పనులు కూడా చేస్తే కూడా స్త్రీకి భర్తకు భర్త మనసులో స్థానం కోల్పోతుంది. భర్తకు ఎప్పుడు కూడా దూరంగా ఉండకూడదు. పెళ్ళైందంటే ఏదో చుట్టపు చూపుగా పోయి రావాలి. అది కూడా ఇద్దరు వెళ్ళాలి మిత్రుల. ఒంటరిగా వెళ్ళే కన్నా భర్తతో పాటు ఇద్దరు కూడా వెళ్ళేస్తే ఇంకా చాలా మంచిది. ఎప్పుడైనా భర్తను దూరం పెట్టకూడదు. భర్తతో సాన్నిహిత్యంగా, సఖ్యంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి. అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. ఏదైనా భర్త కోపడ్డా కానీ భార్య సర్దుకుపోవాలి. ఏదైనా శాంతియుతంగా మాట్లాడుకోవాలి. ఆడదానికి భర్త తోడు అవసరం. భర్త లేని ఆడవాళ్ళను, భర్త విడిచిపెట్టిన ఆడవాళ్ళను చూడండి, వాళ్ళ సమాజంలో గౌరవం ఉండదు. భర్త కోల్పోయిన స్త్రీ ఏకాకి, చిన్న చూపే సమాజం. అదే మాదిరిగా భర్తతో విడి విడాకులు వేసుకుని ఇంట్లో ఉంటే, పుట్టింట్లో ఉంటే కూడా అది కూడా ఆడదానికి చిన్న చూపే. సమాజం కాకులై పొడుస్తారు, హేళనగా మాట్లాడతారు. అంటే భర్తతో కలిసి ఉంటేనే కష్టం వచ్చినా నష్టం వచ్చినా బాధలు శాంతియుతంగా పరిష్కరించుకోవాలి. భర్తతో కలిసి ఉండాలి. సమ ఏదైనా సమస్య వస్తే సమస్యను పరిష్కరించుకోవాలి శాంతియుతంగా. కానీ భర్తతో విడిపోయి ఉంటే కూడా స్త్రీకి మంచి పేరు రాదు. కష్టాల కాపరమైనా అది కలిసే ఉండాలి మిత్రులారా. భర్తను మార్చాలి వీలైనంత వరకు. భర్త చెడ్డవాడు కావచ్చు, అందరూ మా అందరూ ఉత్తములైన భర్తలు దొరుకుతారని గ్యారంటీ లేదు. తన మంచితనంతో, తన మమకారంతో, ప్రేమతో, అభిమానంతో, తన ఓపికతో భర్తను మార్చుకోవాలి. భర్తలో మంచి ప్రవర్తన వచ్చేటట్టు చేసుకోవాలి ప్రతి స్త్రీ. అలా ఉంటేనే స్త్రీకి మంచి భవిష్యత్తు ఉంటుంది, భర్త మనసులో స్థానం ఉంటుంది, వాళ్ళ కాపురం చిరస్థాయి ఉంటుంది. మనం అంటుంటాం, మన పెద్దవాళ్ళు అంటుంటారు, ఆడవాళ్లకు ఓపిక ఎక్కువ, మగవాళ్ళకు ఓపిక తక్కువ. భూదేవికి ఉన్నంత సహనం ఉంటుందట ఆడవాళ్ళకు. కాబట్టి అట్లా ఓపికతోటి, ప్రేమతోటి, అభిమానంతో భర్త మనసులో స్థానం సంపాదించాలి.
భార్యకు భర్త కావాలి, భర్తకు భార్య కావాలి, ఒకరికొకరు తోడు కావాలి, ఇద్దరు తోడు నీడగా ఉండాలి. అలా ఉంటేనే ఆ కాపురం పచ్చగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. ఆ పచ్చని కాపురాన్ని చూసి, ఆ పచ్చ మా ఆ చక్కని జంటను చూసి కూడా కొత్త వాళ్ళు తెలుసుకుంటారు, స్ఫూర్తిని పొందుతారు. వాళ్ళ నుంచి మనం కూడా ఇలా ఉండాలి, వీళ్ళలాగా ఉండాలి అని స్ఫూర్తి పొందుతారు. అలాంటి భాగ్యం మనకు రావాలి. అలాంటి చక్కనైన దాంపత్యం మనకు ఉండాలి. మన కుటుంబ వ్యవస్థలో మార్పులు రావాలి. ఉత్తమ భార్యాభర్తలుగా ఉండాలి, సీతారాములా ఉండాలి. వాళ్ళు స్ఫూర్తి తీసుకోవాలి. ప్రతి స్త్రీ ఉత్తమ జాతి లక్షణాలు అలవర్చుకోవాలి. తన జీవితాన్ని నందనవనంగా మార్చుకోవాలి. అప్పుడే ఆ స్త్రీకి సర్వదా శ్రీరామ రక్షగా ఉంటుంది. అన్ని వేళలా భగవంతుడు కూడా మంచిని చేకూరుస్తాడు. ఓపిక సహనం ఉండాలి మిత్రులారా. ముఖ్యంగా స్త్రీకి సహనం ఓపిక ఉండాలి. ఎక్కువ కోపం అనేది ఉండకూడదు. ముఖ ముఖంలో మాత్రం లక్ష్మీదేవిలా చిరునవ్వు ఉండాలి ఎప్పుడు. ఆ చిరునవ్వుతోనే ఇంటి లక్ష్మీదేవి వస్తుంది. ఇంటికి లక్ష్మీదేవి నడిచి వస్తుంది మిత్రులారా. ఆడవాళ్ళ మొహంలో చెరిగిపోని చిరునవ్వు చెరిగిపోని చిరునవ్వు ఉంటే ఎప్పటికీ ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. ఎక్కడైతే స్త్రీ కంటతడి పెడుతుందో ఆ ఇల్లు నరకం. కంటతడి పెట్టకూడదు. అలా కంటతడి పెట్టకుండా భర్త చూసుకోవాలి. అలా భర్త చూసుకోవాలంటే స్త్రీ తన భర్తను మార్చుకోవాలి, తన మంచి ప్రవర్తన మార్చుకోవాలి. చెడ్డవాడైనా దుర్మార్గుడైనా భర్త కూడా మార్చుకునే శక్తి ఆడవాళ్ళకు ఉన్నది, ఆ దేవుడు ఇచ్చిండు. కాబట్టి అట్లా ఉత్తమ జాతి లక్షణాలు అలవర్చుకొని ఉత్తమ భార్యగా పేరు పొందాలి. భర్త మనసులో మంచి స్థానం సంపాదించాలి. ఇది మిత్ ఇది మిత్రులారా ఈనాటి అంశం. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.